చూడు ఇటు చూడు.
Audio Jungle.
Hello hi friends, అందరికీ welcome back to our channel Swetha tips and vlogs. నేను మీ శ్వేతనండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, చాలా హెల్తీగా కూడా ఉన్నాము. మీరు కూడా అందరు హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. సో బ్యాగ్ అంతా ప్యాక్ చేశాను, రెడీ అయిపోయాను, ఇల్లంతా సర్దేస్తున్నాను, కీస్ వేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా. అశ్వర్థ తిరునాళ్ళు అని చెప్పేసి మా ఊరికి నియర్ బై ఉంటుందన్నమాట. ఎవ్రీ మాఘమాసంలో ఐదు వారాలు మాకు ఇక్కడ తిరునాళ్ళు అనేది జరుగుతుందన్నమాట. అశ్వర్థ నారాయణ స్వామి ఉంటారు అక్కడ, అలాగే శివుడు కూడా ఉంటాడు. అలాగే అక్కడ దర్శనమే కాదండి, అక్కడ పెన్నా నది ఉంటుంది, ఏరు ఉంటుంది, ఆచారం అన్నమాట. ఇక్కడ చాలా మంది కూడా అనంతపూర్ డిస్టిక్ వాళ్ళకి తిరునాళ్ళు అనగానే వెళ్ళి ఏదో తిరునాళ్ళలో కొనుక్కునే వస్తువులు తీసుకొని అలా కొంచెం సరదాగా తిరిగేసి స్వామి దర్శనం చేసుకొని రావడమే కాదండి, అక్కడ పొంగవాలు అనేది చేస్తారు. అంటే పొంగవాలు పెట్టడం అంటే మనము పొంగల్ అంటాం కదా, స్వీట్ పొంగలి. అక్కడ కుండ తీసుకొని వెళ్ళి, పిడకలు తీసుకొని వెళ్ళి అక్కడే వండి బంధువులందరినీ పిలుచుకొని అందరికీ ప్రసాదం వడ్డించి సరదాగా ఫ్యామిలీతో ఒక పిక్నిక్ లాగా ఉంటుందన్నమాట. అలాగే దేవుడు ఉంటాడు కాబట్టి అక్కడ దర్శనం చేసుకొని వస్తాము. సో ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాం అన్నమాట, రెడీ అయిపోయి. ప్రతి సంవత్సరం కూడా ఈ మాఘమాసంలో ఐదు వారాలు జరుగుతుంది తిరునాళ్ళైతే. ఐదు వారాలలో మేము ఎప్పుడు థర్డ్ వీకే వెళ్తామన్నమాట. థర్డ్ వీక్ మా అత్తయ్య వాళ్ళు పొంగవాళ్ళు పెడతారు, అలాగే రిలేటివ్స్ అందరు కూడా పెడతారు. ఈసారి అత్తయ్య వాళ్ళు సెకండ్ వీకే పెడుతున్నారని కాల్ చేశారనమాట. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి వచ్చింది, మంచి రోజు కాబట్టి ఇంకా ఆ రోజే పెడతాము, అందరు రండి అన్నారు, వెళ్తున్నాం అనమాట. బయట ఇలా షూట్ చేస్తూ ఉంటే ఇక్కడ ట్రాక్టర్లో బండలు వెళ్తూ ఉన్నాయి. వీటిని నల్ల బండలు అంటారు. మా సైడ్ అంటే ఎక్కువగా రాయలసీమలో దొరుకుతాయి అన్నమాట. అందుకే కరువు ప్రాంతం అంటారు. ఇక్కడ నల్ల బండలు, రాళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. రాళ్ళ సీమ అని కూడా అంటారు. సో ఈ బండలు ఫేమస్ ఇక్కడైతే. ఇవి ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. ఇప్పుడైతే మనం ఇంకా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు ఇదిగోండి నా చేయి చూపిస్తున్నాను, ఏంటా అనుకున్నారు. సో ఇన్స్టెంట్ కోన్ అని చెప్పేసి శ్రేయాంశి క్లాసికల్ డ్యాన్స్ ఉంటే ఒక ఫోర్ ఫైవ్ తెప్పించాను అనమాట. ఇంకా టూ అలాగే ఉన్నాయి. సో ఇంకా పొద్దున్నే మనం ఎలాగో అశ్వర్థం వెళ్తున్నాం కదా అని ఇష్టంగా నేను శ్రేయాంశి పెట్టుకున్నాం. కానివ్వండి, నైట్ ఉదయం బాత్ చేసేసరికి పోయిందనమాట కోన్ అంతా. ఇదిగోండి my favourite Pawan Kalyan songs పెట్టుకొని ఇలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయామన్నమాట అశ్వర్ధానికి అయితే. ఇది ఇంకా ఎంట్రన్స్ కాదండి, ఇక్కడ నుంచే వెహికల్స్ అన్నీ ఆపేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ మా అత్తయ్య మమ్మల్ని నైన్కి రమ్మంటే మేము వెళ్ళేసరికి లెవెన్ పైన అయిపోయింది. చాలా ట్రాఫిక్ ఉన్నింది.
చాలా వెహికల్స్ ఉన్నాయి. బట్ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల లోపలికి మా కార్ మాత్రమే అలౌ చేస్తారు. త్వరగా వస్తే మనకి పర్మిషన్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు మనకి తెలంగాణ సైడు మేడారం జాతర ఎలా చేస్తారు, ఒక వారం రోజులు వెళ్ళిపోయి మనకు కావాల్సిన సరుకులన్నీ తీసుకొని వెళ్ళి అక్కడే వండుకొని తిని నదీ స్నానం చేసి సమ్మక్క సారక్క అమ్మవారిని దర్శనం చేసుకొని ఎంత హాయిగా ఎంజాయ్ చేస్తారో ఇక్కడ కూడా అంతే అన్నమాట. ముందు రోజే వచ్చి అక్కడే నదీ స్నానం చేసి అక్కడే పొంగవాలు పెట్టుకొని స్వామివారిని తడి బట్టలతోనే దర్శనం చేసుకొని అక్కడే రిలాక్స్ అయిపోతారనమాట. వన్ ఆర్ టూ డేస్ అక్కడే టైం స్పెండ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇంకా ముందు రోజు వచ్చిన వెహికల్స్, మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ నుంచే వచ్చే వెహికల్స్ చాలా పార్కింగ్ అయిపోతుంది కదా, పార్కింగ్ ప్లేసే ఉండదు. సో అందుకని చెప్పేసి ఇక్కడ అంతా ఫుల్ అయిపోయిన తర్వాత ఇంకా పోలీస్ వాళ్ళు ఒక వన్ కిలోమీటర్ అవతల నుంచే వెహికల్స్ అన్నీ ఆపేసి అక్కడ పార్కింగ్ చేపిస్తున్నారు. మేమైతే అస్సలు అనుకోలేదు ఇంత రష్ ఉంటారు సెకండ్ వీక్ అని చెప్పేసి. ఎప్పుడు థర్డ్ వీకే వస్తాం, థర్డ్ వీక్ బాగా రష్ ఉంటారు కానివ్వండి.
కానీ ప్రతిసారి థర్డ్ వీకే వస్తుంటాం అనమాట. ఈసారి పౌర్ణమి వచ్చింది కాబట్టి సెకండ్ వీక్ వచ్చాము. అసలు ఎక్స్పెక్టే చేయలేదు సెకండ్ వీక్ కూడా ఇంత రష్ ఉంటారా అని చెప్పేసి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అసలు వనభోజనం అంటే ఇదే అనమాట. అంటే వనభోజనం అంటే చాలామంది ఇంటి దగ్గర నుండి పిక్నిక్ లాగా అన్ని వంటలు చేసుకొని వస్తాం కదా, అలా కూడా తీసుకొని వస్తారు. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్త కుండ తెచ్చేసి అందులో పొంగబాలు వండుతారనమాట. సో అది మాత్రం కుండలోనే వండుతారు, అది కూడా వెలిగించడానికి పిడకలే వాడతారనమాట. ఇంకా నార్మల్ బౌల్స్ ఏంటంటే తినడానికి, అంటే లంచ్ టైం అవుతుంది కదా, కొందరు ముందు రోజే వచ్చి తింటారు. అందులో రైస్ కానివ్వండి, లేదంటే పులగం కానీ వండుతారు. పులగం అంటే రాయలసీమ సైడ్ అలా పిలుస్తామన్నమాట. చెనిక్కాయల చట్నీ అని అంటాం, అంటే పల్లీ చట్నీ. పులగం అంటే ఏం లేదండి, పొంగల్ అనమాట. మామూలుగా మనం చేస్తాం కదా పొంగల్, అలా చేసుకుంటారనమాట ఇక్కడైతే. ఆ కాంబినేషన్ అయితే విత్ నెయ్యితో సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఇష్టం ఇక్కడ వాళ్ళకి, రాయలసీమ సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఇంకా ఇప్పుడైతే మనము ఎంట్రన్స్ అనమాట, అంటే గుళ్ళోకి వెళ్తున్నాము. లోపల కూడా ఏరు ఉంటుంది, పెన్నా నది. మన వాళ్ళైతే అక్కడ వెయిట్ చేస్తున్నారు మన కోసం అయితే, అత్తయ్య వాళ్ళు బంధువులందరూ కూడా. అక్కడికి వెళ్ళే ముందు కొంచెం నడక ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే అవ్వ కొంచెం నడవలేకపోతుంది, స్టిక్ దొరకట్లేదు కాబట్టి గోపాల్కి ఒక ఐడియా వచ్చింది. చెరుకుని ఇలా అవ్వ సైజుకి కొట్టించాడనమాట. అది పట్టుకొని ఈజీగా నడవగలుగుతుంది కదా, కొంచెం స్ట్రాంగ్ ఉండేది కొట్టించాడనమాట. సో ఫైనల్గా హ్యాపీ, ఎందుకంటే మేము ముందు వెళ్ళిపోతుంటాం, తను వెనకాల వస్తుంది, ఇబ్బంది అవుతుంది కదా, నిదానంగా రావచ్చు కింద పడకుండా అని చెప్పేసి. సో ఇంక ఇది ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఉండే కార్స్ అన్నీ కూడా అక్కడ వాళ్ళవే అయ్యింటాయి, లేదంటే ఎర్లీగా వచ్చి ఉంటారు, లేదంటే అంతవరకు అయితే కార్స్ అస్సలు అలో లేదనమాట. ఇది రీసెంట్గా కట్టిన కళ్యాణ మండపం. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు అయితే ఇది లేదనమాట. వన్ ఇయర్లో చాలా బాగా కట్టారు, చాలా బాగుంది. కళ్యాణ మండపం ఏంటంటే పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇక్కడ, అందుకని కట్టించారు. చాలా బాగుంది అది కూడా. మొత్తం కూడా అరేంజ్మెంట్స్ కానీ ప్రిపరేషన్స్ కానీ ఈసారి నాకు చాలా బాగా నచ్చాయి. లాస్ట్ టైం కంటే ఈసారి చాలా నీట్గా మెయింటెనెన్స్ కానివ్వండి, వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు.
లాస్ట్ టైం వచ్చాం కానివ్వండి, మేము ఇంత లోపలికి రాలేదు నది దగ్గరికి. బయట కూర్చొని అక్కడ చెట్ల కింద తినేసి కాసేపు టైం స్పెండ్ చేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము. ఈసారి ఏంటంటే మా మావయ్య అదే పనిగా ఎర్లీ మార్నింగే వచ్చి పిల్లలు ఆడుకుంటారు కదా, వాటర్ ఉన్నాయి కదా అని చెప్పేసి అక్కడెక్కడో కూర్చున్నారంట. నాకు బాగా అనిపిస్తుంది నదంతా చూస్తుంటే, కానీ ఎండ కూడా భారీగా ఉంది, జనాలు కూడా ఎక్కువనే ఉన్నారు. మేము వాళ్ళకి కనిపించట్లేదు, వాళ్ళు మాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఫోన్ చేద్దామంటే టవర్ ఉండట్లేదు ఇక్కడ ఇంత జనాల్లో. మా అత్తయ్య మా కోసం వచ్చి పిక్ చేసుకొని వెళ్తున్నారనమాట. వాళ్ళు కూర్చునే దగ్గరికి వెళ్ళాలంటే ఇలాంటి రెండు నదులు దాటి వెళ్ళాలి. సో నీళ్ళలో నుంచి వెళ్ళిపోయామన్నమాట. చూడడానికి డర్టీగా అనిపిస్తున్నాయి కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వాటర్ లోపల ఉన్న ఇసుక కూడా చాలా తేటగా కనిపిస్తుంది, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా కూల్గా కూడా ఉన్నాయి వాటర్, చాలా బాగున్నాయి. అవ్వ నడవలేదు కాబట్టి బాబాయ్ అలా ఎత్తుకొని వచ్చి నది దాటిచ్చారు. సో ఇప్పుడు మనం వచ్చేసాము ఇక్కడికి. మన వాళ్ళైతే పొద్దున్నే వచ్చారు కాబట్టి అప్పటికే చేసేసి ఉన్నారు, మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కిందంతా కూడా పిడకలు ఇవన్నీ కాలిపోయి ఉన్నాయి, అయిపోయిందనమాట. పిన్ని వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఇలా వరుసగా ఒక కుండ పక్కన ఒకటి ఎవరి ఫ్యామిలీ వాళ్ళు అలా పెట్టేసుకొని ప్రసాదం చేస్తారనమాట. అందులో ప్రసాదం అందరికీ పంచుతారనమాట. మామూలుగా అయితే ప్రసాదం చేసిన తర్వాత ఇంకా ఫుడ్కి అంటే లంచ్ టైం అవుతుంది కాబట్టి ఏదో ఒకటి రైస్ అలా చేస్తారు ముందు చెప్పినట్లుగానే. ఈసారి అత్తయ్య ఇంటి దగ్గర నుంచి లెమన్ రైస్ చేసుకొని వచ్చారు. అందరం కూర్చొని అక్కడ భోంచేస్తున్నాం అనమాట. ఇటుపక్క పూజ అయిపోయిందో లేదో అటుపక్క కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. అట్లీస్ట్ వాళ్ళకన్నా యూజ్ అవుతుందిలేండి, వేస్ట్ అవ్వకోకుండా. తిన్న తర్వాత అయితే దర్శనానికి వెళ్ళిపోవాలి. కానీ మా మావయ్య తీసుకొచ్చింది ఇక్కడ ఇంత దూరంలో ఎందుకు కూర్చున్నామంటే లాస్ట్ టైం స్టార్టింగ్లోనే కూర్చొని ఉంటిమి. సో చాలా రేర్ కేస్, మేము వాటర్ దగ్గర చాలా రేర్గా కూర్చున్నాం అనమాట. మ్యారేజ్ అయినప్పటి నుంచి పెన్నా నదికి కూడా ఎక్కువగా వాటర్ లేకుండే, ఈసారి కొంచెం బాగా వాటర్ వదిలారు కదా, వాటర్ బాగున్నాయి, పిల్లలు ఆడుకుంటారని మా మావయ్య మార్నింగే వచ్చి అదే పనిగా ఏరు దగ్గర కూర్చున్నారు. వీళ్ళైతే ఆడిచ్చాలని పట్టుబట్టారు మా వాళ్ళైతే. కానీ నేను చాలా స్ట్రిక్ట్ కదా, దానికి డ్రెస్ తేలేదు కాబట్టి శ్రీయాంశిని అలో చేయలేదన్నమాట. నాకు చాలా బాధ అనిపించింది, చాలా డల్ అయిపోయింది. అయినా కూడా నా మాటకు వాల్యూ ఇచ్చింది. ఈ వీడియో తీస్తుంది కూడా శ్రీయాంశినే అనమాట. నేను భోంచేస్తూ ఉంటే చాలా పెద్దదైపోయింది శ్రీయాంశి, మాట బాగా వింటుంది అనమాట, చెప్పినట్లుగా వింటుంది. అందుకని చెప్పేసి దానికి మాట ఇచ్చాను, ఈ వీక్ డ్రెస్ తేలేదు కాబట్టి నీళ్ళల్లో ఆడిపిలేదు కదమ్మా, నెక్స్ట్ వీక్ మళ్ళీ వద్దాం, ఫైవ్ వీక్స్ ఉంటుంది కదా తిరునాల, వాటర్ అయితే ఎక్కడికి పోవు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి బాగా ఆడిపిస్తాను వాటర్లో అని ప్రామిస్ చేశాను అనమాట. నేనైతే అనుకున్నట్లుగానే నెక్స్ట్ వీక్ మళ్ళీ శ్రీయాంశిని తీసుకొని వచ్చి బాగా వాటర్లో అయితే ఆడిపించాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అది డల్లుగా ఉంటే చూడలేకపోయాను. ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి వాటర్లో ఆడుకోవాలని చెప్పేసి.
ఈవెన్
నాకు కూడా వాటర్లో దిగాలి ఆడుకోవాలని అనిపించింది, కానీ దిగలేదన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం గౌరమ్మ తల్లిని చేసేసి దండం పెట్టుకున్నాం అనమాట. తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మా పిన్ని వాయనం అయితే ఇస్తున్నారు.
ఇంకా అంతా ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. చూడ్డానికి అలా ఉంది కానివ్వండి, అక్కడ మాత్రం కింద ఇసుక కాలిపోతుంది, పైన తల కాలిపోతుంది, అంత వేడిగా ఉంది. చూడండి ఇక్కడ పిక్నిక్ లాగా ఎంత జనాలు ఉన్నారో.
సో ఇంక ఇక్కడ చూసారా, నా చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో కూడా శివాలయం ఉంటుంది, అక్కడ ఏరు ఉంటుంది పెన్నా నది, అక్కడికి వెళ్ళే వాళ్ళం అనమాట వనభోజనము. చిన్నగా ఉన్నప్పుడు నాకు ఇది తెలుసు, బాగా ఇసుక తవ్వితే మంచినీళ్ళు వస్తాయని చెప్పేసి ఆ వాటర్ మేము తాగేవాళ్ళం బాటిల్లో పట్టుకొని. భలే ఉండేటివి అప్పుడు వాటర్, అంటే శ్రీయాంశి ఏజ్ ఉన్నప్పుడు అనమాట నాకు. ఇప్పుడైతే అంత ఉండవు, కానీ అది గుర్తొచ్చింది నాకు చూడగానే, అందుకే వీడియో తీశాను. చూడండి రష్ ఎంతమంది ఉన్నారో. మనమైతే విఐపి దర్శనం సైడ్ వెళ్ళిపోవాలి, మనకు తెలిసిన వాళ్ళు ఉంటే లోపల పర్మిషన్ తీసుకొని పిల్లలు ఉన్నారని చెప్పి వెళ్ళిపోవడమే.
అలా కూడా
పంపిస్తారనే నమ్మకం లేదు, ఈసారి చాలా రష్ ఉన్నారు కదా. సో వెళ్ళేటప్పుడు స్వామివారి ఊరేగింపు అనమాట, ఒకసారి మీరు కూడా చూసేయండి స్వామివారి ఊరేగింపు అయితే. సో ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఈ ఎంట్రన్స్ ద్వారా మనం లోపలికి వెళ్ళిపోయాము. విఐపి దర్శనం దగ్గరికి వెళ్ళగానే గోపాల్కి ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మమ్మల్ని లోపలికి పంపించారనమాట చూసైతే. సో ఇప్పుడైతే అక్కడ బోర్డు చూసారు కదా, శ్రీ అశ్వర్థ నారాయణ స్వామి అని ఉంది. చాలా మహిమగల స్వామి అనమాట. నాకు నేను మొక్కుకున్నాను ఒకసారి ఈ స్వామి దగ్గర, నేను అనుకునేది జరిగింది, ఇంక అప్పటి నుంచి నమ్మకం నాకు కూడా. సో ఇంకెప్పుడైనా కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ అత్తయ్య పూజలు చేస్తున్నప్పుడు తప్పకుండా వచ్చి ఇక్కడ చేయిస్తాము. అప్పుడు కూడా మీరు వీడియోస్ చూసే ఉంటారు, కానీ ఇక్కడ జనాలు ఉండడం వల్ల అర్థం కావట్లేదు అంతే, కానీ అదే టెంపులే అనమాట. సో ఇదన్నమాట స్వామివారి టెంపుల్. సో ఇక్కడ బయటే ఉంటారు చెట్టు కింద స్వామివారు. ఇక్కడ చూసారు కదా, వెండి కవచంతో స్వామివారిని అలంకరించారు. అక్కడ స్వామివారు అనమాట, అశ్వర్థ నారాయణ స్వామి అనమాట. ఇక్కడ బియ్యం బ్యాళ్ళు కూడా ఇస్తారు, ఇందాక మీరు కవర్లో చూసారు కదా. సో మీరు మేడారం జాతరలో అయితే కొబ్బరికాయలు విసరడం, బెల్లం విసరడం చేస్తారు కదా, ఇక్కడైతే బియ్యం బ్యాళ్ళు విసిరేస్తారు కవర్లో. ఇక్కడ అంతా బియ్యం బ్యాళ్ళే ఉంటాయి. బ్యాళ్ళు అంటే మా రాయలసీమ సైడు కందిపప్పు, పెసరపప్పు అంటాం కదా, సో దాన్నే మేము పెసర బ్యాళ్ళు అంటాం అనమాట. సో ఇప్పుడైతే మనము అశ్వర్థ నారాయణ స్వామి దర్శనం చేసుకొని శివాలయంలోకి వెళ్తున్నాం. వెళ్ళే ముందు స్వామివారు అనమాట, అలంకరణ అద్భుతంగా ఉంది అసలు. దర్శనం చేసుకొని లోపలికి వచ్చేసాము.
కన్నుల పండగగా కనిపించింది నాకైతే ఇక్కడ స్వామివారి అమ్మవారి కళ్యాణం అయితే భలే అనిపించింది. కరెక్ట్ టయానికి వచ్చాము. బయట మనము దర్శనం కోసం లోపలికి వచ్చేటప్పుడు చూసాం కదా, ఊరేగింపు చేశారు పల్లకిలో స్వామివారు అమ్మవారు అనమాట. మళ్ళీ దర్శనానికి లోపలికి వచ్చేసరికి అమ్మవారు స్వామివారు ఇక్కడ కనిపించారనమాట. చాలా బాగా అనిపించింది. ఉయ్యాల పాట పాడుతుంటే స్వామివారి పల్లకిలో అలా ఊగుతూ ఉంటే బట్ చూడడానికి రెండు కళ్ళు చాలలేదు నాకైతే. నిజంగా ఉయ్యాల ఊగుతుంటే నిజంగా నాకు ఎలా అనిపిస్తుందంటే రియల్గా అమ్మవారు స్వామివారు కూర్చొని ఉయ్యాల ఊగితే ఎలా ఉంటుందో అలా గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే ఒక్కసారిగా. మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా అదే ఫీలింగే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారిని అమ్మవారిని చూసుకొని ఇప్పుడే శివయ్య దర్శనం చేసుకున్నాము. చాలా చాలా సంతోషం అనిపించింది. అంత భాగ్యాన్ని ప్రసాదించాడా మాకు శివుడు అనిపించింది. ఇంత జనాల్లో కూడా దగ్గరుండి మేమైతే ఎవరు పర్మిషన్ లేకపోయినా మేము దగ్గరుండి వీడియో తీస్తున్నాము, స్వామివారిని చూస్తున్నాము, ఎవ్వరు మమ్మల్ని అడ్డు చెప్పలేదు. ఇదంతా కూడా శివయ్య అనుగ్రహమే అన్నమాట. చాలా చాలా సంతోషం అనిపించింది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఈరోజు మాకు ఇంత దగ్గర నుంచి ఇంత జనాల్లో కూడా ఆయన తృప్తిగా సంతోషంగా చాలాసేపు నిలబడి చూసుకున్నాను, వీడియో తీసుకున్నాను అంటే నిజంగా ఆయన అనుగ్రహమే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి శివునే నమ్ముకున్నాను అనమాట. చాలా ఇష్టం నాకు, నా ఇష్టదైవం, నేను ఎక్కువగా నమ్ముతాను శివుణ్ణి. అలాంటి శివుడిని దగ్గర నుంచి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కంట్లో నీళ్ళు కూడా వస్తుంటాయి నాకైతే అప్పుడప్పుడు. ఇంక ఇదిగోండి మేమైతే బయటకు వచ్చి దర్శనం చేసుకొని ఇలా సైడ్ కూర్చున్నాం అనమాట. కాసేపు అయితే ఇషాన్ దండ వేసుకొని భలే ముద్దుగా ఉన్నాడు కదా. ఈ దండ అయితే మాకు అశ్వర్థ నారాయణ స్వామి దర్శనం చేసుకునేటప్పుడు పూజారి వాళ్ళు ఇచ్చారనమాట. అక్కడ వెళ్తున్న ఒక ఆవిడ ఇషాన్ దండ వేసుకొని ఇలా వీడియోస్ తీస్తున్నప్పుడు శ్రేయాంశికి కూడా వేసేసి వెళ్ళిపోయిందనమాట. ఆ తర్వాత శ్రేయాంశి నేను కొద్దిసేపు వేసుకుంటానని వేసుకుంది. అనుకోకుండా మేము అందరం కలిసే వచ్చాం కానివ్వండి, పాటు పాటుగా వెళ్ళిపోయాం అసలు. ఎందుకంటే గోపాల్ లగేజ్ పెట్టడానికి వెళ్ళాడు, వచ్చేసరికి లేట్ అవుతుందని మా అత్తమ్మ వాళ్ళ దర్శనానికి వెళ్ళిపోయారు. గోపాల్ వచ్చిన తర్వాత మేము వెళ్ళిపోయాం. మొత్తానికి అందరికీ టైంకి దర్శనం అయిపోయి ఒకేసారి బయట కలుసుకుందాం అనమాట.
ఆ డోర్ దగ్గర భలే చల్ల గాలి వస్తుంది అనమాట. నాకైతే రావాలనిపించదు. ఆ ఎంట్రన్స్ భలే ఉంటుంది. అటుపక్క ఎంట్రన్స్, మళ్ళీ అంటే బయటకు వచ్చే దారి కూడా అనమాట. సో ఇంక ఇదిగోండి, చాలా రోజుల తర్వాత నేను దర్శనానికి అయితే వెళ్తాను, కానీ చాలా ఇయర్స్ అయిపోయింది తిరునాళ్ళలోకి వెళ్ళిపోయి. అంటే బొమ్మలు అవన్నీ కొనడం కానీ గాజులు కొనడం కానీ లేదనమాట. త్రీ ఇయర్స్ అయిపోయింది నేను తిరునాళ్ళలోకి వచ్చి. ఎందుకంటే బాగా దుమ్ము ఉంటుంది, జనాలు ఎక్కువగా ఉంటారు, ఎండ ఉంటుంది అని చెప్పేసి పిల్లలు కూడా అప్పుడు కొంచెం చిన్నగా ఉంటారు కదా, అస్సలు వచ్చేదాన్ని కాదు. ఈసారి ఇంకా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట తిరునాళ్ళలోకి అయితే. ఇంకా తిరునాళ్ళలోకి ఎంటర్ అవ్వడమే ఆలస్యం, కనిపించిన బొమ్మలన్నీ అడుగుతున్నారు శ్రీయాన్షి ఇషాను. ఎన్నున్నా తక్కువే, అది పైగా బాగా చూసుకుంటారా, బాగా ఆడుకుంటారా, బాగా సర్దుకుంటారా, ఏం లేదు. ఇంటికి రావడమే పీకడం, ఒక పది నిమిషాలు కూడా ఆడుకోరు. అవి ఎక్కడుంటాయో కూడా తెలియదు అసలు, ఊరికే డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది. అయితే ఆ బొమ్మలన్నీ కొన్నాక బ్యాగ్ అక్కడ పాలిథిన్ కవర్ దొరకట్లేదు. సో అందుకని చెప్పేసి ఒకటి బ్యాగ్ కొనుక్కున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది. అది ఒక నవ్వారు అంటారు, ఇక్కడ మంచాలు అవి తయారు చేస్తారు, ఆ ఆ దారంతో చేస్తారనమాట, నవ్వారుతో. చాలా బాగా అనిపించింది. బ్యాగ్ కూడా జస్ట్ నాకు హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. ఎప్పుడైనా చిన్న చిన్న అవి మన సరుకులు తేవడానికి శ్రీయాంశిని మా ఇంటికి నియర్ బై ఒక షాప్ ఉంటుందన్నమాట, జస్ట్ వన్ మినిట్ డిస్టెన్స్లో. అలా బ్యాగ్ ఇచ్చి పంపించడానికి బాగుంటుంది. అత్తయ్య ఎప్పుడైనా వచ్చినప్పుడు పూజలకి అలా గుళ్ళకి తీసుకెళ్ళడానికి బాగుంటుంది కదా అని చెప్పి కొనుక్కున్నాను. సో ఇంకా కనిపించినటువన్నీ వాళ్ళు అడగడం, గోపాల్ కొనియడం, నాకేమో వద్దు ఎందుకు ఊరికే వేస్ట్, డబ్బులు వేస్ట్ అని అంటూనే ఉన్నా. అయినా పిల్లల సరదాలే, ఎప్పుడు రాం కదా తీసుకొనిలే అని ఇంకా ఏది చూస్తే అది కొనుక్కున్నారనమాట వీళ్ళైతే. అసలు ఓకే హ్యాపీనే, పిల్లల ఇష్టం కదా, వాళ్ళ ఇష్టం ఏదనిపిస్తే అది. అంటే ఒకటి చెప్తున్నాను చూడండి, మనం కొనగలిగే స్థాయిలో ఉన్నాం కాబట్టి ఏదైనా కొంటున్నాము. అక్కడ అమ్మేవాళ్ళు చిన్నపిల్లలే ఉండొచ్చు, అక్కడ మనతో పాటు చుట్టుపక్కల కూడా ఎవరైనా చిన్నపిల్లలు వాళ్ళ పేరెంట్స్ కొనికోకుండా ఉండేవాళ్ళు ఉంటారు. డబ్బులు లేకపోవడం వల్ల వాళ్ళు మన సైడ్ చూస్తా పిల్లల సైడ్ చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మన పిల్లలకి తీసిచ్చినట్టుగానే వాళ్ళకు కూడా తీసియండి. నేనైతే అదే చేస్తాను. సో మీరు కూడా అది గుర్తుపెట్టుకోండి. మన పిల్లలకి లేకపోయినా పర్లేదు, లేని పిల్లలకి మనం ఎప్పుడో ఎన్నోసార్లు కొనిచ్చి ఉంటాం కదా. కొన్నిసార్లు అలా సిచ్యువేషన్స్ మీ కళ్ళ ముందర కనిపిస్తే కూడా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న పిల్లలకి మనం ఏదైనా కొనిస్తే మనకు తెలియని పిల్లలు అయ్యి ఉండొచ్చు, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. నేను ఏదైనా కొనుక్కునేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే నేను వాళ్ళకు కూడా కొనిస్తాను అనమాట. అందుకని ఆ విషయాన్ని ఇక్కడ నేను షేర్ చేసుకున్నాను, ఆ ప్రస్తావన వచ్చింది కాబట్టి. సో ఇంకా నేనైతే చాలా బ్యాంగిల్స్ కొనుక్కున్నాను ఈసారి. ప్రతిసారి ఇంకా ఎప్పుడు ఏం తీసుకోను కదా, ఎప్పటికైనా ఉంటాయి ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు అని చెప్పేసి బాగా నచ్చాయి. తిరునాళ్ళ అనే పేరే కానీ నిజంగా ఫ్యాన్సీ స్టోర్లో అయితే ఎంత బాగుంటాయో అంత బాగున్నాయి అన్నమాట బ్యాంగిల్స్. జనరల్గా నాకు పట్టాన నచ్చవు, కానీ చాలా నచ్చాయి. ఈసారి గోపాల్ కూడా అడిగింది ఏది కాదనకుండా అన్నీ తీపిచ్చాడు అనమాట. అంటే ఎప్పుడు తీపిడా అట్లా కాదు, ఓపిక తక్కువ, బయటికి రావడం, తీసుకెళ్ళి షాపింగ్ చేయించడం, అంతసేపు పేషెన్స్గా ఉండడం అనమాట. అందుకే జనరల్గా నేను ఎక్కువ ఆన్లైన్ షాపింగే చేసుకుంటూ ఉంటాను, బయటికి వెళ్ళేదే లేదనమాట. ఎప్పుడో రేర్ కేసెస్లోనే షాపింగ్కి వెళ్తా, అది కూడా శారీసే. సో ఇంకా అలా మేము షాపింగ్ చేసుకొని తాడిపత్రికి వచ్చేసాము. ఆ రోజైతే అలా జరిగిపోయింది. అదేంటి ఇంకో వీడియోలో ఇంకో శారీ అనుకుంటున్నారా? అది రెండో వారం, ఇది మూడో వారం అనమాట. లాస్ట్ టైం మా పాపనైతే వాటర్లో ఆడిపిలేదు కదా, నాకు భలే బాధ అనిపించింది. ఎక్స్ట్రా పేరు తేలేదని చెప్పేసి నేను వాటర్లో వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను అనమాట. ఆ రోజైతే నాకే బాధ అనిపించింది. అది ఎంత డల్ అయిపోయిందో, దానికి వెళ్ళాలని ఉంది కానీ నేనంటే భయం కూడా ఉంది, మళ్ళీ అడుస్తానని చెప్పేసి పాపం వెళ్ళలేదు. ఆ రోజు శ్రీయాంశికి అయితే మాట ఇచ్చానమాట, నెక్స్ట్ వీక్ తప్పనిసరిగా పిలుచుకొని వస్తాను, ఫైవ్ వీక్స్ తిరునాల ఉంటుంది, ఏం వరీ అవ్వద్దు, అప్పుడు వాటర్లో ఆడిపిస్తానని చెప్పేసి. అనుకోకుండా ముందు రోజు అయితే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు హొస్పేట ఉండి అనమాట. ఇంకా వాళ్ళందరినీ తీసుకొని, వాళ్ళకు ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడికి అశ్వర్ధ తిరునాళ్ళకైతే తీసుకొని వచ్చాము. సెకండ్ వీక్ చాలామంది వచ్చారు కాబట్టి థర్డ్ వీక్ ఉండరులే అనుకున్నాను. థర్డ్ వీక్ ఇంకా ఎక్కువ మంది ఉన్నారనమాట. అసలు కార్లు కూడా పోయినసారి నేను చూపించాను కదా, వన్ కిలోమీటర్ అవతలే ఆపేశారని, మళ్ళీ సేమ్ ప్లేస్లో ఆపేస్తున్నారు. అక్కడికి కూడా చాలా రష్ ఉన్నాయి, చాలా కార్స్ ఉన్నాయి, పార్కింగ్ కూడా లేనంత ప్లేస్ ఫుల్ అయిపోయింది. ఎప్పుడులాగానే ఇంకా ఏదో ఒకటి చేసి మాయ చేసి పోలీసు వాళ్ళని అడిగేసి మేము లోపలికైతే కార్ వేసుకొని వచ్చేసాము. అసలు ఎవ్వరికి పర్మిషన్ లేదు, ఏదో చెప్పి మేము వచ్చేసాం అనమాట. అసలు ఏం చెప్పినా వినట్లేదు వాళ్ళు. ఒక టెన్ మినిట్స్ డిస్కషన్ చేసి ఇంకా ఎట్లో వాళ్ళు మా కారు ఒకటి లోపలికి పంపించేశారు. ఇంకా లోపలికి ఇక్కడ ఎద్దుల బండ్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానీ, వీటికి ఎలా పర్మిషన్ అంటే వాళ్ళు ముందు రోజే వచ్చింటారు అనమాట, లేదంటే అదే రోజు అర్లీ మార్నింగ్ వచ్చింటారు. ఒక ఎయిట్ దాటిందంటే ఇంకా ఏ వెహికల్కి లోపల అలో లేదు, బయట పెట్టుకోవాల్సిందే అనమాట. సో ఇక్కడ చూసారా, దూరం నుంచి వాటర్ ఏదో డర్టీగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి కానివ్వండి, దగ్గర చూసారా ఎంత తేటగా ఉన్నాయో వాటర్ అయితే. ఇసుకలో చాలా చల్లగా భలే ఉన్నాయన్నమాట వాటర్ కూడా. నిజం చెప్పాలంటే నాకు కూడా వాటర్లో ఆడుకోవాలనిపించింది, బట్ బట్టలు తడిచిపోతాయి కదా, మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి. వచ్చేటప్పుడు ఏమో దర్శనం చేసుకొని వాటర్ దగ్గరకు వద్దాం అనుకున్నాము, అక్కడేమో ఫుల్ రష్ ఉన్నారనమాట. విఐపి దర్శనంకి మేము అటుపక్క లాస్ట్ టైం వెళ్ళాం కదా, అటుపక్క వెళ్ళినా కూడా మాకు అవకాశమే లేదు. అందరు కూడా పిల్లలు ఉండేవాళ్ళు, కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళందరూ వచ్చి అక్కడ పర్మిషన్ అడుగుతూ ఉంటే ఎవరో గొడవ పెట్టేసుకున్నారు. కొంతమందిని పంపించి కొంతమందిని పంపించకుండా అలా ఎలా చేస్తారు మీరు, ఉంటే న్యాయంగా అందరికీ ఒక పక్క ఉండండి అని చెప్పేసి పోలీసులు వాళ్ళని అయితే బాగా అడుస్తున్నారు అక్కడ జనాలు అయితే. ఆ టైంలో ఆ సీన్ చూసేసి ఇప్పుడు ఇప్పుడు వెళ్తే మంచిది కాదని చెప్పేసి మేమైతే ఫస్ట్ ఇదిగోండి వాటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అందరు కూడా బాగా వాటర్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇషాన్కి అయితే ఫీవర్ వచ్చింది లాస్ట్ టైం సెకండ్ వీక్ వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక టూ డేస్ అస్సలు బాగాలేదు.
ఎంత బాగలేకున్నా బాగా ఆడుకుంటూనే ఉంటాడు ఇషాన్ అయితే. బట్ వాటర్లో కొంచెం వదలకూడదు అనుకున్నాం కాబట్టి పిల్లలు కొంచెం ఎంతైనా వాటర్ అంటే ఇష్టమే కదా. వాడు కొద్దిసేపు ఆడుకున్నాడు, ఒక టెన్ మినిట్స్ తర్వాత బయటకు వచ్చేసి చలి పెడుతుంది అనేసరికి నాకు భయం అయిపోయింది, మళ్ళీ నైట్కి ఎక్కడ ఫీవర్ వస్తుందో అని చెప్పేసి వెంటనే తుడిచి డ్రెస్ వేసేసాను అనమాట. కాసేపు ఎండలో ఉండమన్నాను ఇషాన్ అయితే. ఇంకా అక్కడ ఎద్దులు కానివ్వండి బాగా డెకరేషన్ చేసుకొని బాగా వచ్చారనమాట. భలే అనిపించింది చూడ్డానికైతే. ఇంకా అద్విత్, సహస్ర వీళ్ళైతే ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటారు, భలే ఆడుకుంటారు అనమాట వాటర్లో అయితే. అందరి పిల్లలకి ఇష్టమే కదా, వాళ్ళు ఎంతసేపుకి రారు వాటర్లో నుంచి అయితే. సో ఇక్కడ ఎద్దు కనిపిస్తుంది కదా, వీళ్ళు ఉల్లికల్లు వాళ్ళు అనమాట. మా అత్త వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటారు ఉల్లికల్లులో, అనుకోకుండా కనిపించారు, వాళ్ళదే అనమాట ఇదైతే ఎద్దు. చాలా బాగా అనిపించింది నాకు, డెకరేషన్ అంతా కూడా కలర్ఫుల్గా భలే ఉంది కదా ఎద్దు అయితే. నిజంగా నేను కూడా కొద్దిసేపు ఇదిగోండి ఇలా వీడియో కోసమే కానీ నాకు చాలా భయం ఎద్దులంటే ఎక్కడ పొడుస్తాయో అని చెప్పేసి. బట్ గోపాల్ ఉన్నాడు కాబట్టి ఏదో ధైర్యం చేశాను అనమాట. శ్రీయాంశి కూడా ధైర్యం చేసింది, అసలు ఏడ్చలేదు, దగ్గరికి వెళ్ళి భయపడడం అలా చేయలేదు. కానీ ఇషాన్ భయపడుతూనే ఉన్నాడు. సహస్ర అద్విత్ అయితే బాగానే దగ్గరికి వెళ్ళారు, ముట్టుకున్నారు, వాళ్ళు ఏం భయపడలేదు. ఇషాన్ అయితే అసలు దగ్గరకు కూడా రాలేదనమాట. వాళ్ళ డాడీ పట్టుకున్నా కూడా ఏడుస్తూనే ఉన్నాడు, ఎత్తుకున్నా భయపడిపోయి. సో ఇంకా ఇదిగోండి ఎద్దుతో కొన్ని వీడియోలు, ఫొటోస్ అలా తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. సో చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఎద్దులు, ట్రాక్టర్స్, జనాలు, వాటరు, ఇంకా స్వామి దర్శనము భలే ఉండిందనమాట. వైబ్ అయితే నాకు బాగా నచ్చింది.
నాకు
ఎవ్రీ వీక్ అశ్వర్ధం కంటే ఈసారి భలే నచ్చింది అనమాట నాకు నిజంగా, వాటర్ దగ్గరకు వచ్చాం కాబట్టి. సో ఇక్కడ నుంచి మేము దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా రష్ ఉన్నారు. ఆ విఐపి దగ్గర నుంచి కూడా పంపించడం అయితే ఇంపాసిబుల్ అనిపించింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అంటే రాంగ్ రూట్ నుంచి వెళ్ళేసి మేము శివయ్య దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మళ్ళీ శివుడు మాకు అనుగ్రహం ఇచ్చాడు, దగ్గర నుంచి ఇలా స్వామిని దర్శనం చేసుకొని వీడియో కూడా తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్ టైం అశ్వర్థ నారాయణ స్వామిని దర్శనం చేసుకున్నాం. ఈసారి అంత జనాల్లో వెళ్ళలేదు కాబట్టి స్వామి దర్శనం కూడా చేసుకొని అక్కడ నుంచి ఉల్లికలకి అయితే వచ్చేసామన్నమాట. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంకా వాళ్ళని దర్శనానికి పంపించేసి మేము వచ్చేసాం. వచ్చేటప్పుడు మార్నింగే భోజనాలు నేను చేసుకొని వచ్చాను కాబట్టి చక్కగా వీళ్ళు తోటలో సీనికాయలు కోస్తున్నారనమాట అత్తయ్య వాళ్ళు అయితే. ఇదిగో నా కుప్పంతా అదే. సో ఇంకా అక్కడ చెట్ల నీళ్ళలో కూర్చొని హ్యాపీగా ఇదంతా చూసుకుంటా తినొచ్చు అని చెప్పేసి మేము ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు మేము వెళ్ళిన అశ్వర్థ నారాయణ స్వామి టెంపుల్ వచ్చేసి ఆ ఊరి పేరు అశ్వర్ధం అనమాట. అశ్వర్ధం నుంచి మేము ఉండే ఉల్లికలు అంటే అత్తయ్య వాళ్ళు ఉండే ఊరు అయితే జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా ఇదిగోండి పిల్లలతో బాగా చక్కగా ఆడుకుంటూ సీనికాయల దగ్గర చాలా బాగున్నాయి సీనికాయలు కూడా. కానీ కొంచెం కాపు అంతా అంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, రాలిపోతున్నాయని చెప్పేసి ముందే పీకిచ్చేస్తారనమాట. ఈ చెట్లన్నీ తీసేసి ఇప్పుడు నెక్స్ట్ వేరే పంట వేస్తారంట. నాకు భలే బాధ అనిపించింది, చాలా మాన్లు అయిపోయాయి కదా, ఒక రెండు ఎకరాలన్నా ఇవన్నీ తీసేస్తారంట. సో ఇంకా లాస్ట్ మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి నేనే ఆ చెట్లన్నీ వీడియో తీసుకున్నాను. వీళ్ళైతే చెట్ల మీద కూర్చొని ఎంత బాగా సీనికాయలు తింటున్నారో, ఇషానికి భలే ఇష్టం సీనికాయలు అయితే. ఇంకా నేనైతే పొద్దున్నే సిక్స్కి లేచి ఆ చపాతీలు, అన్నం, పప్పు, పికిల్ ఇంకా పెరుగు ప్యాకెట్ ఉంటే అది తీసుకొని వచ్చేసాను. అంతకన్నా టైం లేదు నాకు వేరే ఐటమ్స్ చేసుకోవడానికి. అసలు చెట్ల నీడలో అలా కూర్చొని పప్పన్నమే కానివ్వండి, వేడివేడిగా ఉంటే తింటే ఎంత బాగుంటుంది తెలుసా అసలు. ఇంకా చాలా ఇష్టం నాకైతే. ఇదిగోండి చెట్ల నీడలో అలా కూర్చొని హాట్ బాక్స్లో పెట్టుకొని వచ్చాను అనమాట. అన్నం ఇంకా వేడిగానే ఉనింది. ఇంకా అందరం కూర్చొని అలా తినేసి, అక్కడ పని చేసే వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళకు కూడా లంచ్ టైం అనమాట. వాళ్ళందరూ క్యారీలు తెచ్చుకున్నారు, వాళ్ళు అటుపక్క తింటూ ఉన్నారు. సో మేము ఇటుపక్క చెట్టు కింద ఇలా కూర్చొని తింటూ ఉన్నాం అనమాట. సో ఫైనల్గా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి రెండు వారాలు వచ్చి స్వామి దర్శనం చేసుకున్నాను. బాగా పిక్నిక్ లాగా భలే ఎంజాయ్ చేశాను. చెట్ల కింద నీడలో ఫుడ్ తిన్నాను, వాటర్లో కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేశాను. పిల్లలు కూడా సరదాగా ఎంజాయ్ చేసేసారు. సో చాలా హ్యాపీ అనమాట నాకైతే. ఇదే అనమాట వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye.